ప్రభువుని ప్రేమించేటువంటి వారిగా మార్చబడాలి. ప్రభు కోసం పరిగెత్తే వారిగా మార్చబడాలి. ప్రభు కోసం జీవించే వారిగా మార్చబడాలి. ప్రభువే మన యొక్క ఆశగా, ప్రభువే మన ధ్యాసగా, ప్రభు కోసం మనం ఏదైనా చేయడానికి మనం వెనకాడొద్దు. దేవునికి స్తోత్రం. అందుకే మనం గమనిద్దామా, యోబు అంటాడు, ఒకవేళ నన్ను చంపినా నీ వైపే చూస్తాను, నీకోసం నేను కనిపెట్టుకుంటాను, నీవే నా దిక్కు, నీకోసం నేను ఉంటాను, నీతో నేను సహవాసం చేస్తాను, నేను నిన్ను గురిగా ఎంచుకున్నాను, నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు, ఈ లోకములో నేను ఎవరిని నమ్మట్లే, నిన్ను మాత్రమే నమ్ముకున్నాను. భక్తులైనటువంటి వారు చాలామందిని మనం గమనిస్తే వారు దేవుని ప్రేమ కోసం, ప్రభు ప్రేమను పొందుకోవడానికి, ప్రభు దగ్గర వారు ఆ యొక్క కృపను పొందుకోవడానికి చాలా రీతిలుగా వారు ప్రయత్నం చేశారు. అందుకే వారు భక్తులుగా పిలువబడుతున్నారు. ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే, అతను నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను తప్పిస్తానంటే, మనం మొదటిగా దానియేలు గమనిస్తే, దానియేలు కోసం ప్రభు అంటాడు, ఇతను నా ప్రియుడు. అంటే దేవుని ప్రేమను పొందుకున్న వ్యక్తి దానియేలు. అదేవిధంగా దానియేలు కూడా ప్రభువుని ప్రేమిస్తున్నాడు. దానియేలు ఆ యొక్క మరణకరమైన శాసనం అక్కడ రాయబడినప్పటికీ, మరణకరమైన శాసనం ఆ రాజు చేత చెప్పబడినప్పటికీ, అతను రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవారు. అంటే మరణము ఉన్నప్పటికీ నా ప్రభు కంటే ముఖ్యమైనది ఏది లేదు అని మరణాన్ని అడ్డుకొని, మరణానికి ఎదురించి, రాజు ఆజ్ఞకు భయపడక, రాజు చెప్పినట్టు ఆ కట్టడకు భయపడకుండా అతడు యెరూషలేము తట్టు తమ కిటికీలు తెరిచి అతడు ప్రార్థన చేసినట్టు కనబడతాడు. అంటే ప్రాణము కంటే ఎక్కువగా ప్రభువును ప్రేమించాడు. అటువంటి సమయంలో రాజు ఆ యొక్క దానియేల్ని సింహాల గుహలో వేయబడినప్పుడు అక్కడ కూడా గమనించండి, దేవుడు అతనికి తోడుగా ఉండి ఆ సింహాల నోళ్ళను మూసి దానియేలుకు విజయం ఇవ్వడానికి కారణం ఏంటో తెలుసా? దానియేలు దేవుని ప్రేమించువాడు. దానియేలు దేవుని ప్రేమించువాడు గనక దానియేలు తప్పించబడ్డాడు సింహాల గుహలో నుండి, ఆ యొక్క సింహముల నోట్ల నుంచి తప్పించబడ్డాడు. ఈరోజు చాలామంది సింహము లాంటి మనుషులు, మనల్ని పాడు చేయాలనుకున్న మనుషులు, మనల్ని నాశనం చేయాలనుకున్న మనుషులు, మనల్ని కృంగదీయాలనుకున్న మనుషులు, మన నాశనాన్ని కోరుకునే మనుషులు, మన పతనాన్ని కోరుకునే మనుషులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. గర్జించు సింహం వలె మనం ఎప్పుడు దొరుకుతామని వారు ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి స్థితిగతుల నుంచి, అటువంటి పరిస్థితుల నుంచి మనము తప్పించబడాలంటే తప్పించగల యేసయ్యను మనం ప్రేమించినప్పుడు దేవునికి స్తోత్రం, ఆయన మనల్ని ఖచ్చితంగా అటువంటి పరిస్థితుల నుంచి విడిపిస్తాడు. ఎవరైతే అతన్ని ప్రేమిస్తారో, ఆయన ప్రేమిస్తారో, ఆయన కోసం పరిగెడతారో, ఎవరైతే ఆయన కోసం జీవించగలుగుతారో, ఎవరైతే ఆయన కోసం పరిగెత్తగలుగుతారో వారందరినీ తప్పించువారు. షడ్రాక్, మేషక్, అబేద్నెగోలు దేవుణ్ణి ప్రేమించువారు గనక అగ్నిగుండం ఉన్నప్పటికీ అగ్నిగుండంలోనికి కూడా వారు సంతోషంగా వెళ్ళారు. మేము దేవుణ్ణి ప్రేమించువారం, ఆయన కోసము పరిగెత్తేవారం. ఒకవేళ మా ప్రాణం పోయినా పర్లేదు, మేము ఈ యొక్క అగ్నిగుండంలో బూడిదైపోయినా పర్లేదు, మేము మా ప్రభు కోసం ఉంటాం. బ్రతికినను చనిపోయిన ఆయన కోసమే మేము జీవిస్తాం, ఆయన కోసం మేము బ్రతుకుతాం, ఆయన రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షించకపోయినా అగ్నిలో కాలిపోతాము తప్ప మేము మాత్రం ఈ ప్రతిమకు మ్రొక్కం. చూడండి, వారు దేవుని ఎంతగా ప్రేమించారు అంటే ప్రాణము కంటే ఎక్కువగా, ప్రాణము కంటే ఎక్కువగా యేసయ్యను ప్రేమించడం బట్టి, ప్రాణము కంటే ఎక్కువగా యేసయ్యను ప్రేమించడం బట్టి అక్కడ అగ్నిగుండములో వేయబడిన షడ్రాక్, మేషక్, అబేద్నెగోలతో నాలుగో వ్యక్తిగా సర్వశక్తి గల దేవుడు అక్కడికి ఉన్నట్టుగా కనబడతాం. అంటే దేవుడి ప్రజలు ఎవరైతే ప్రభుని ప్రేమిస్తారో వారి కష్టాలలో దేవుడు విడిచిపెట్టడు, వారి శోధనలో దేవుడు విడిచిపెట్టడు, వారి ఇబ్బందుల్లో దేవుడు విడిచిపెట్టడు, వారి రోగంలో ప్రభు విడిచిపెట్టడు. ఎటువంటి పరిస్థితి ఉన్నా, మనుషులు మనతో లేకపోయినా సర్వశక్తి గల దేవుడు నీ ఎదుటకు వస్తాడు. దానియేలు సింహాల గుహలో.